Hi friends, Vijaya Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూడితే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన సేల్స్ వీడియోలో ల్యాబ్ జాతికి సంబంధించిన డాగ్స్ అయితే ఆరైతే సేల్కి అయితే ఉన్నాయండి. ఇవి మూడు బ్లాకు, మూడు వైట్ అండి. ల్యాబ్ జాతికి సంబంధించిన మంచి క్వాలిటీ కలిగిన బ్రీడు. ఇవి ఒక్కొక్క దాని ప్రైజ్ వచ్చి మనకి పన్నెండు వేల రూపాయలు అయితే చెప్పటం జరిగింది. ఇవన్నీ ఫీమేల్సేనండి, మేల్ అనేవి వీటిలో ఒకటి కూడా లేవని చెప్పారు. అన్నీ ఫీమేల్స్ అయ్యి, అంటే ఆడకుక్క పిల్లలు అవన్నీ. మీరు ఎవరైనా కావాలనుకుంటే అతని నెంబర్ అనేది నేను వీడియో కింద టైటిల్లో ఇస్తాను. మీరు అక్కడ నుంచి చూసి అతనితో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు అండి. ఇది వచ్చి కృష్ణా డిస్టిక్ మనకి హనుమాన్ జంక్షన్ దగ్గర అండి. కృష్ణా డిస్టిక్ దగ్గర హనుమాన్ జంక్షన్ దగ్గర ఒక్కొక్క దాని పిల్ల ధర వచ్చి మనకి ల్యాబ్ జాతికి సంబంధించిన కుక్క పిల్ల ధర వచ్చి పన్నెండు వేల రూపాయలు అయితే మనకు చెప్పడం జరిగింది. ఫిమేల్ అండి, ఇవన్నీ ఫిమేల్స్. ఏవైతే అగపడినాయో పిల్లలు అవన్నీ ఫిమేల్స్గా చెప్పారు. అతని నెంబర్ అనేది నేను వీడియో కింద టైటిల్ ఇస్తాను, అక్కడ నుంచి చూసి మీరు మాట్లాడుకోండి. Okay friends.